ధ్యాన మిత్రులందరికీ నా నమస్కారాలు. ఈరోజు గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. అంటే గురువు అనేవాడు ఎలా ఉంటారు, ఏ స్థితిలో ఉంటారు, దీని గురించి కాస్త తెలుసుకుందాం. బ్రహ్మర్షి పితామహ పత్రిజీ గారు దగ్గర దగ్గర 20 సంవత్సరాల ముందు ఈ విషయాన్ని అద్భుతంగా ఎక్స్ప్లెయిన్ చేశారు. నేను దాన్ని విన్నాను. దాన్ని ఇప్పుడు గుర్తు చేసుకొని అందరికీ తెలియపరచాలని ఈ వీడియో చేస్తున్నాను మిత్రులారా. అదేంటంటే గురు బ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. గురువు అనేవాడు ఎప్పుడు పరబ్రహ్మ చరిస్తూ ఉండేవాడు అనమాట. ప్రతి మనిషి కూడా బ్రహ్మతత్వము, విష్ణుతత్వము, శివతత్వము తప్పకుండా ప్రతి ఒక్కరు ఆ స్థితికి వచ్చి తీరుతారు. అలాగే ప్రతి మనిషి మూలాధార, స్వాధిష్టాన, మణిపూరక, ఆనాహత, విశుద్ధ, ఆజ్ఞ ఇవన్నీ చక్రం అంటారు. దీన్ని చక్రబంధం కూడా అంటారు. కానీ సహస్రారము చక్రము కాదు. షట్చక్రాలు అన్నారు కదా, అవన్నీ బంధస్థితి. సహస్రారము చక్రం కాదు, 1000 రేకులు కలిగిన కమలం అంటారు. అప్పుడు మిత్రులారా, ఎవరైతే సహస్రార స్థితిలో ఉన్నారో వాళ్ళు ఎప్పుడు కూడా పరబ్రహ్మంలో తెలుస్తూ ఉంటారు. వారు గురువు అన్నారు. వారు ఎలా ఉంటారంటే, తాను సహస్రార స్థితిలో ఎప్పుడు ఉన్నా తన దగ్గరికి వచ్చిన ఎవరైనా కావచ్చు, మూలాధార స్థితిలో ఉన్నవారు రావచ్చు, స్వాధిష్టాన స్థితిలో ఉన్నవారు రావచ్చు, మణిపూర స్థితిలో ఉన్నవారు రావచ్చు, ఆనాహత స్థితిలో ఉన్నవారు రావచ్చు, విశుద్ధ చక్ర స్థితిలో ఉన్నవారు రావచ్చు, ఆజ్ఞాచక్ర స్థితిలో ఉన్నవారు రావచ్చు, సహస్రార స్థితిలో ఉన్నవారు రావచ్చు. అయితే ఆ గురువు అనేవాడు, ఆ సహస్రార స్థితిలో ఉన్నవాడు తన దగ్గర వచ్చిన మూలాధార స్థితిలో వచ్చిన వాడిని చూసి తాను సహస్రం ఉన్నా కూడా మూలాధార స్థితికి దిగివచ్చి అతనికి ఏ విషయాన్ని ఎలా చెప్తే అర్థమవుతుందో ఆ విధంగా ఎక్స్ప్లెయిన్ చేసి తిరిగి తాను సహస్రార స్థితికి చేరుకునేవాడు గురువు.
ఎంత అద్భుతంగా సెలవిచ్చారు అంటే మణిపూరకం కావచ్చు. ఒకవేళ స్వాధిష్టాన చక్ర స్థితిలో ఉన్న వాళ్ళు వచ్చారనుకోండి, వాళ్ళు ఏదైనా క్వశ్చన్ వేసారనుకోండి, లేదా వాళ్ళకి ఏదైనా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకోండి, తాను సహస్రార స్థితిలో ఉన్న వాళ్ళు వీళ్ళు తగరు, వీళ్ళు చెప్తే అర్థం కాదు అని అనుకోకుండా తాను సహస్రార స్థితిలో ఉన్నా తాను ఆ యొక్క స్వాధిష్టాన స్థితికి దిగివచ్చి అతనికి కావలసిన విషయాన్ని అతను పరిజ్ఞానానికి అందే విధంగా తేలికగా అతనికి అవగాహన కల్పించి తిరిగి తాను సహస్రాస్థితిలో విరాజిల్లేవాడి గురువు. కాబట్టి మిత్రులారా, గురుబ్రహ్మ గురు విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఇప్పుడు పరమం చరించేవాడు గురువు. తాను దగ్గర వచ్చిన వారికి తాను దిగి వచ్చి అతనికి విషయాన్ని అందించి తిరిగి సహస్రాస్థితిలో ఎప్పుడు విరాజిల్లు వారే గురువు. ఇంకా అద్భుతమైన విషయాన్ని 20 సంవత్సరాల ముందు ట్రెక్కింగ్లో కొన్ని చోట్ల సార్ ద్వారా విన్నాను. నాకు ఈనాడు ఆ యొక్క విషయం గురించి చెప్పాలనే ఒక ఆలోచన వచ్చింది. వెంటనే ఈ వీడియో తయారు చేశాను. తప్పకుండా దీన్ని మీరు వినండి, ఒకటి రెండు సార్లు వినండి, అలాగే షేర్ చేయండి, అలాగే లైక్ చేయండి. Thank you master, thank you.